కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారికి క్షమాపణలు చెప్పాలి. ప్రపంచ మేధావి, అందరివాడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని హేళన చేస్తూ అవమానకరంగా మాట్లాడడం అనేది హేయమైన చర్యని కాంగ్రెస్ పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు బాల గురువంబాబు గారు తీవ్రంగా ఖండించారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ గారికి క్షమాపణలు చెప్పాలని నిరసన వ్యక్తం చేయడం జరిగింది.
బాబాసాహెబ్ అంబేద్కర్ సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం.
అందరికీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, అదేవిధంగా దేశ ప్రజలందరికీ కూడా నమస్కరిస్తున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక బాధతో కూడుకున్నటువంటి రోజుగా మేము భా భావిస్తున్నాము. ఎందుకనంటే అమిత్ షా గారు పదిహేడవ తేదీ పార్లమెంట్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఒక కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం అనిపించింది. ఇది పార్టీలతో మాట్లాడడం లేదు, మేమేదో కాంగ్రెస్ పార్టీ వల్ల అని మేము మాట్లాడడం లేదు. కానీ నేను ఒక రా భారత రాజ్యాంగ నిర్మాత, ఒక గొప్ప మానవతావాది, కొన్ని కోట్ల మంది ఆరాధ్య ఆరాధ్య దైవంగా భావించినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. గతంలో కులాలు విభజించబడి అణగారినటువంటి కులాల వారిని ఒక సంపన్నమైనటువంటి కులాల వారు తొక్కుతూ ఉన్నప్పుడు, ఒక అస్పృశ్యతలో కుంగిపోయినప్పుడు, పేదవారు పైకి రాలేని స్థితిలో, కనీసం గుళ్ళో కూడా పోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారు అప్పుడు సమానమైనటువంటి హక్కులు కలిగి ఉండాలి, స్త్రీలు ధైర్యంగా ప్రజల్లో తిరగాలి, ఒంటరిగా కూడా పో పోగలగాలి, అప్పుడు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినట్టుగా అని చెప్పి ఆయన ఎంతో ఆలోచన చేసి ఆయన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి తన బిడ్డల్ని చంపుకున్నా కూడా నా బిడ్డలు పోతే పర్వాలేదు కానీ ఈ దేశ ప్రజలు అందరూ నా బిడ్డలేనటువంటి సంకేతంతో, ఆలోచన విధానంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వేసినటువంటి ఒక పెద్ద పునాది ఈ దేశానికి భారత రాజ్యాంగం రాయడం.
ఎంతోమంది సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని, మైనార్టీలని, ఓబీసీలని, స్త్రీలని, పురుషులని, పక్షులని, జంతువులని కా చూడకుండా ప్రతి ఒక్క ఈ భూమిపైన ఉన్నటువంటి ప్రతి ఒక్క దాన్ని కూడా ప్రొటెక్ట్ చేయడమే మన యొక్క ముఖ్య ధ్యేయం. మన మానవత మానవత్వానికి ఇదే నిదర్శనం అని చెప్పి ఆయన అనేక ఆలోచనతో ఒక భారత రాజ్యాంగాన్ని రచించి మనకు ఒక గొప్ప గిఫ్ట్ని ఇచ్చినటువంటి వ్యక్తిని పట్టుకొని మాటకు ముందు అంబేద్కర్ గురించి మాట్లాడుతున్నారు, ఆయన ఏమన్నా దేవుడా అన్నట్టుగా ప్రశ్నించడం అనేది నేను తీవ్రంగా దీన్ని ఖండిస్తా ఉన్నాం. అవును, yes, Ambedkar is a god. ఈరోజు పేదవాడికి అందరికీ కూడా, ఈరోజు రిజర్వేషన్ అనుభవిస్తున్న వారందరికీ మాత్రమే కాదు, స్త్రీలు జాతికి ఎత్తుకున్నా, పురుషులు ఎత్తుకున్న కులాలకు అతీతంగా ఈరోజు మనం అందరం కూడా ప్రొటెక్టెడ్గా బాగుపడుతున్నామంటే, ఈరోజు ధైర్యంగా తిరుగుతున్నామంటే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అది మరిచిపోయి అది మరిచిపోయి పార్లమెంట్ సాక్షిగా ఈరోజు అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను ఈరోజు ఒక అంబేద్కరిస్ట్గా మా దైవాన్ని, మా దేవుడిని మీరు ఆ విధంగా మాట్లాడినందుకు తప్పనిసరిగా మీరు పార్లమెంట్లో ఉండే అర్హతను కోల్పోయారు. దయచేసి మీరు రాజీనామా తక్షణమే రాజీనామా చేసి మీరు బహిరంగ క్షమాపణ అంబేద్కర్ గారికి కోరాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంబేద్కర్ అనుకుంటే ఏమనుకుంటున్నారు? ఆయన ఏమో సాధారణమైనటువంటి పురుషుడు అనుకుంటున్నారా? ఈరోజు కొన్ని లక్షల మంది, కొన్ని కోట్ల మంది జనాలు స్వచ్ఛందంగా విగ్రహాలు పెట్టేటటువంటి దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారు. రేపు మనం చచ్చిపోతే ఎంతోమంది ప్రధానాలు వచ్చారు, ప్రధానమంత్రులు వచ్చారు పోయారు, ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చారు పోయారు, ఎంపీలు వచ్చారు పోయారు, మినిస్టర్లు వచ్చారు పోయారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి కట్టినటువంటి స్వతహా వచ్చి కట్టినటువంటి విగ్రహాలు మీరు ఎవరికైనా పెడతారా చూసుకోండి కావాలంటే. నువ్వు ఒక ఆఫ్టరల్ నువ్వే అలా మాట అంటే మా దేవుడిని పట్టుకుని ఇంకొకసారి మాట్లాడితే మాత్రం ఒప్పుకునే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఎవరైతే అంబేద్కర్ వాదాన్ని మనసులో పెట్టుకొని అంబేద్కర్ మేము అంబేద్కర్ ఇష్టం చెప్పుకుంటున్నారో అది దళితులు కావచ్చు, బీసీలు కావచ్చు, ఓసీలు కావచ్చు, ఓబీసీలు కావచ్చు, ఎవరైనా ముస్లింలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, నేను అంబేద్కర్ని ప్రేమిస్తున్నానని చెప్పేటటువంటి వారందరూ కూడా సిగ్గుంటే బయటికి రావాలని కోరుకుంటా ఉన్నాను. ఎన్డీఏ కూటమిలో వండుకొని ఆయన మాట అంటే కనీసం చంద్రబాబు నాయుడు గారు ఖండించాల్సిన అవసరం ఉందా లేదా?
జగన్మోహన్ రెడ్డి ఖండించాల్సిన అవసరం ఉందా లేదా? మీకు అంబేద్కరిస్టుల యొక్క ఓట్ బ్యాంక్ కావాలి, ఆయన ఫోటోలకి దండలేసి ఆయన ఫోటోలకి ఇచ్చేసుకునేది మాత్రమే కాకుండా ఆయన పేరు చెప్పుకొని అధికారంలో వచ్చిన తర్వాత మీరు ఒక్కరు కూడా దాని గురించి పట్టించుకోకపోవడం ఇది బాధాకరం. నేను వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుతూ ఉన్నాను, ఒక్కరికి కూడా సిగ్గు శరం లేదా? లేదా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి వారికి వారికి అడుగుతున్నాను, ఒకవేళ ఆయన ఆ మాట చెప్పినప్పుడు మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈరోజు రిజర్వేషన్ అనుభవిస్తున్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టినటువంటి భిక్ష కాదా? ఈరోజు అమిత్ షా గారు కావచ్చు, మోడీ కావచ్చు, అక్కడ కూర్చోన్నారంటే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం కాదా? దీనిపైన నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, ఓసీలు అందరూ ఎవరైతే అంబేద్కర్ అంటే ప్రేమించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది త్వరగానే అందరూ బయటికి రావాలి. దీనిపైన పూర్తిగా ఈరోజు అమిత్ షా చెప్పాడు, రేపు మోడీ చెప్తాడు, రేపు ఇంకొకరు చెప్తారు, ఇంకొక రోజు ఇంకొకరు చెప్తారు. ఇది కులాలకు అతీతంగా కాదు, మతాలకు అతీతంగా కాదు, రాజకీయ.